హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే నేను మీతో ఒక విషయం అయితే షేర్ చేయాలి అనుకున్నాను. మేము మామూలుగా వీకెండ్కి ఎప్పుడు బయటకు వెళ్తూ ఉంటాం కదా, జస్ట్ నార్మల్గా ఎప్పటిలాగానే అయితే మేము బయటకు వెళ్ళాము. ఈవినింగ్ వెళ్ళున్నాము. ఇదైతే మామూలుగా మరుసటి రోజు వీడియో అన్నమాట. మరుసటి రోజు గ్యారేజ్ మా కార్ అయితే గ్యారేజ్కి తీసుకెళ్ళినప్పుడు మా ఆయన రికార్డ్ చేస్తారనమాట వీడియో, ఆ వీడియో అన్నమాట. దానికి ముందు రోజు అయితే మేము వీకెండ్కి మామూలుగా ఈవినింగ్ బయట వెళ్ళినప్పుడు ఎప్పటిలాగానే బయటకు వెళ్ళున్నాము. అనుకోకుండా అయితే కార్కి పంక్చర్ అయిపోయింది. లక్కీగా ఏంటంటే అదృష్టం బాగుండి మా కార్లో అయితే స్పేర్ అయితే ఉండిందనమాట. లేకుండా ఉంటే చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయిండేది. ఇంకొక లక్కీ విషయం ఏంటంటే మామూలుగా మెకానిక్ షాప్ అనేది కొద్దిగా దగ్గరలోనే ఉన్నదనమాట. ఎంతలా అంటే అవి చాలా మామూలుగా టైర్లు అనేటివి చాలా ఎక్కువ ఇదే అయిపోయినాయి అనమాట. మామూలుగా ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాడు మారుద్దాము, లేదా ఇప్పుడు కొద్దిగా వర్షం కూడా పడుతుంది కదా అప్పుడు స్లిప్ అయిపోతుంది, గ్రిప్ అంత ఎక్కువ లేదు, మార్చాలి అని అంటూనే ఉన్నాడు. సరేలే ఈ పొద్దు రేపు అని నేను అనుకుంటా ఉన్నాము. కాకపోతే ఏంటంటే పంక్చర్ అయినప్పుడు అది ఆల్రెడీ వీక్ అయిపోయినాయి కాబట్టి టైర్లు కార్ని మూవ్ చేయడానికి అయితే కుదరలేదనమాట. అంతలా టైర్ అయితే ఇదైపోయింది, రీయూజ్ కూడా పనికిరాదనమాట పంక్చర్ వేయించినా కూడా. మెకానిక్ షాప్ అయితే టూ మినిట్స్ డిస్టెన్స్లోనే ఉండింది. కాకపోతే అంత దూరం వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోయింది. లేదు మామూలుగా స్పేర్ ఉంది కదా మా ఆయనే మారుద్దాము అనుకుంటే మినిమం అంటే థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయినా తీసుకుంటుంది అది. ఇంకా అందులోనూ లక్ ఏంటంటే చెప్పాను కదా కొద్దిగా మామూలుగా మెయిన్ రోడ్లోకి వెళ్ళలేదు. మెయిన్ రోడ్లోకి వెళ్ళానంటే ఇంకా ఎక్కువ ఇబ్బంది అయిపోయిండు. సో టూ మినిట్సే కాబట్టి చిన్నగా అక్కడికి తీసుకెళ్ళి మామూలుగా స్పేర్ టైర్ అయితే మార్పిచ్చేసారనమాట. మళ్ళీ నెక్స్ట్ డే ఇంకా ఎందుకులే అని మామూలుగా అక్కడికి షోరూమ్కి వెళ్ళి ప్రైజెస్ అడుగున్నారు. సో మనకేంటంటే షోరూంలో కంటే ఇక్కడ మామూలుగా మన ఇంటి దగ్గర లాగా కూడా ఇలా షాప్స్ ఉంటాయి కదా, ఇక్కడ షోయక్లో అలా షాప్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ షాప్స్లో అయితే కొద్దిగా తక్కువ పడుతుంది షోరూంలో కంటే. షోరూంలో కూడా ప్రైజెస్ అయితే చెక్ చేసి వచ్చారు. సో ఇవైతే మామూలుగా చూడండి ఎలా అయిపోయినాయో, ఎక్కువ అరిగిపోయాయి కదా, అసలు గ్రిప్ అనేది ఇంకెలా వస్తుంది అస్సలు. అస్సలు అంటే మామూలుగా ఫోర్ ఉన్నాయి కదా, ఫోర్లో అవుట్ ఆఫ్ త్రీ అనేటి అవి అస్సలు పనికిరావని చెప్పారు. ఇంకా ఒకటైతే స్పేర్ అలానే పెట్టుకొని ఇంకా మొత్తం ఏమన్నా అవుతుంది, మన స్లిప్ అయిపోతాయి, ఇంకా గ్రిప్ కూడా లేదని ఇంకా భయం వేసేసి మా ఆయన అయితే కొత్తవి మార్చేశాడు ఇమీడియట్గా. ఒక్కొక్కటి అయితే మామూలుగా థర్టీన్ కేడీ అలా చెప్పారంట, లెవెన్ కేడీకి ఇచ్చారు. సో మామూలుగా వాళ్ళు మామూలుగా షోరూంలో తీసుకుంటే ఏంటంటే మళ్ళీ ఫిక్స్డ్ ప్రైజెస్ ఉంటాయి, మామూలుగా మనకు తగ్గినైతే తగ్గారు. సో ఇక్కడ ఏంటంటే కొద్దిగా మామూలుగా రీజనబుల్గా అనిపించింది అనమాట. లెవెన్ కేడీకి ఇచ్చారు, థర్టీన్ కేడీ అలా ఉండే. మనకు ఎలా అయితే బా హెల్త్ బాగాలేకుండా వస్తుందో అప్పుడప్పుడు హెల్త్ కార్లకు కూడా అంతే అంతే కదా, ఏదైనా వస్తువులకైనా సరే వాటికంటూ ఏదైనా అప్పుడప్పుడు మనం ఏదైతే పెట్టాలో వాటికి పెట్టాల్సిన ఖర్చు అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు కూడా సేఫ్టీ అనేది ముఖ్యం కదా. ఇప్పుడు వానలు పడినప్పుడు కొద్దిగా గ్రిప్ లేకుంటే స్లిప్ అయిపోతే మళ్ళీ మనకే కదా ఎఫెక్ట్ అవుతుంది. సో అందుకని భయపడి మా ఆయన అయితే మార్చేశారనమాట. అందులోనూ కువైట్లో ఏంటంటే మనకు కారు లేకుండా ఉంటే ఎక్కడికన్నా వెళ్ళాలి అని అన్నా కూడా చాలా అంటే చాలా డిఫికల్ట్గా ఉంటుంది. కాకపోతే ఇక్కడ కువైట్లో ఒక బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, ట్రాన్స్పోర్టేషను. అంటే మామూలుగా మనం ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకుంటే మెయిన్ ఏంటంటే మనము గ్రాసరీస్ ఇలాంటివి షాప్ చేసినప్పుడు ఎక్కడికన్నా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మన డెస్టినేషను మనం ఒకటి అనుకుంటాము, లేదా అంటే మనం వెళ్ళాలనుకున్న డెస్టినేషన్కి అక్కడ అక్కడ స్టాపింగ్ ఉండకపోవచ్చు. అంటే ప్రతి చోటికి స్టాపింగ్ ఉండదు కదా, కొన్ని కనెక్టివ్ ఉంటాయి, కొద్దిగా డిఫికల్ట్గానే ఉంటుందన్నమాట. ఇంకా లేదు ట్యాక్సీ అయితే మామూలుగా ప్రైజెస్ అనేటివి ప్రైజీగా ఉంటాయి, దాని బదులు ఇదే బెటర్ అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే లైసెన్స్ ఉంటే కారు కారుకి లైసెన్స్ ఉంటే మనము డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే కారు ఉండడమే బెటర్ అనిపిస్తుంది. ఇలా ట్యాక్సీస్కి అలా పెట్టుకోవడం కంటే మనకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది ఎక్కడికన్నా డ్యూటీస్కి అలా వెళ్ళడానికైనా సరే. ఫైనల్గా అయితే మామూలుగా నాలుగు కొత్తవి అయితే బిగించేసేసారు. వాటిలో ఒకటైతే స్పేర్ కోసం ఎప్పుడన్నా మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ వస్తే మనకు స్పేర్ ఉంటే బెటర్ కదా అనిపించి వాటిలో అయితే ముందు పాతవి అయితే ఉన్నాయి కదా, వాటిలోంచి ఒకటైతే బాగున్నది ఒకరు మామూలుగా చూస్తున్నారు కదా, అవైతే బిగించేస్తున్నారు. మామూలుగా ఒకటి పాతదైతే ఒకటి స్పేర్ కలవనే పెట్టుకున్నారు అనమాట. మనకేంటంటే మామూలుగా ఇంటి దగ్గర ప్రైజెస్కి ఇక్కడ ఒక ఖర్చు పెట్టేటప్పుడు ఇక్కడ ప్రైజెస్కి కంపేర్ చేసుకునేది అలవాటు అయిపోతుంది ఆటోమేటిక్గా. ఇంటి దగ్గర ప్రైజెస్తో పోలిస్తే ఇక్కడైతే ప్రతిదీ ఎక్స్పెన్సివ్ లాగానే అనిపిస్తుంది. కాకపోతే తప్పదన్నమాట. కాకపోతే ఏం చేసేటప్పుడు ఏంటంటే అదే మనకు బెనిఫిట్ లాగా అనిపిస్తుంది. ఇండియా మామూలుగా ఇక్కడ కువైట్ మనీకి కొద్దిగా వాల్యూ ఎక్కువ కదా, సో సంపాదించేటప్పుడు ఏంటంటే కొద్దిగా మనకు కొద్దిగా వాల్యూ ఎక్కువ ఉంటుంది, మనకు ఎర్నింగ్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇలాంటివి ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు పెట్టాల్సి వచ్చినప్పుడు అలానే మనం పెట్టాల్సిన ఖర్చు కూడా అలానే ఉంటుందన్నమాట. అంటే అదే అందుకే అనేది మామూలుగా మనం సంపాదించింది కొద్దిగా మనం ఇంటి వరకు చేరితే కానీ దానికి మనకు ఫలితం ఉండదన్నమాట. ఇలాంటివి ఏదైనా ఖర్చు పెట్టాల్సి వచ్చినప్పుడు అయిపోయినప్పుడు ప్రైజీగా ఉన్నాయి అని అయితే అనిపిస్తూ ఉంటుందన్నమాట.
నాలుగు మార్చుకుంటే బాగుంటుందని, మళ్ళీ అప్ అండ్ డౌన్ వస్తుంది కదా టైర్ పోతా.
అవునవును, నాలుగు టైర్ వేసుకుంటే మీకు కరెక్ట్గా ఉంటుంది, లెవెల్ అయిపోతుంది కదా.
స్టెప్నీకి ఏం అవసరం లేదు కదా, జరుగుతుంది కదా ఇంకా బా.
స్టెప్నీ సేమ్ చేసే కదా, సేమ్
సేమ్ ఇబ్బంది లేదు కదా అందరు.
ఇబ్బంది లేదు.
ఏమంటే నెలకు ఒకసారి గాలి తగ్గుతుంది దాంట్లో.
ఇదే మొత్తం తగ్గిపోతుంది మీకు, ఇదంతా పంచరే. అదైతే ఇప్పుడు తగ్గదు మీకు.
అది పెద్దగా తగ్గదులే.
ఇప్పుడు ఏంటంటే రోడ్డు సరిలేదు, అది ప్రాబ్లం సార్ అన్ని ప్లేస్లో అలాగే. అందుకే ఈ ఇప్పుడు పోయి వేసాడు చూడు టైరు, అసలు పంచర్ అయితే కూడా వంద కిలోమీటర్ జరుగుతుంది. ఇదే రెండు ఫ్లాట్ టైరు.
ఏది?
ఆ టైరు ఒక టైర్ వచ్చి
ఏది ఇప్పుడు ఇప్పుడు వేసిందా?
ఒక టైర్ వచ్చి నూట ఐదు దినారు అది.
ఇప్పుడు మ్యాక్లిన్ ఇప్పుడు వేసుకోమన్నాడు అతను. పంచర్ అయితే కూడా తిరుగుతుంది.
దిగ దిగదు, వంద కిలోమీటర్ పోతూ ఉంటుంది అలాంటి టైర్ అది. నాలుగు వందల ఇరవై దినారు నాలుగు టైరు.
నాలుగు.
ఫైనల్గా అయితే ఫోర్ టైర్స్ బిగించడం అయితే అయిపోయింది. ఫైనల్గా నట్స్ అయితే బిగించేస్తున్నారు. వీటిని మామూలుగా టైర్స్ బిగించే ముందర అయితే ఏంటంటే మామూలుగా ఇలా అయితే టెస్ట్ చేస్తారంట. మామూలుగా అంతా ఫిట్టింగ్ ఓకేగానా బాగుందా లేదా అని. అంటే కొద్దిగా హెచ్చులు తగ్గులు అంతా ఉంటే మామూలుగా తెలుస్తుందంట ఫిట్టింగ్ అంతా పర్ఫెక్ట్గా ఉండేదానికి. దాని తర్వాత కొద్దిగా జాక్తో పైకి లేపేసి ఫోర్ టైర్స్ అయితే బిగించడం అంతే అయిపోయింది. ముందైతే మామూలుగా ఇక్కడ వీల్స్కి డిస్క్లు అయితే ఉన్నాయి అనమాట. అలవెన్స్ అంటారు కదా, అవి అయితే ఉన్నాయి. సో ఆల్రెడీ ముందు ఒకటి పోయింది అనమాట. సో కొత్తవి కొంటి వేస్తాము అని అయితే అనుకున్నారనమాట. అవి వేస్తే కొద్దిగా లుక్ బాగుంటుంది అని వాళ్ళైతే మామూలుగా ఫోర్ వచ్చేసి సెవెన్ కేడీ చెప్పారంట. సో పనిలో పని ఇంకా ఎలాగో అవి వేపించాం కదా, అవి వేస్తే బాగుంటుంది అని చెప్పి అవి వేసేసారు. మామూలుగా ఎక్కడన్నా జంపింగ్ అలా వచ్చినప్పుడు కొద్దిగా అవి ఊడిపోతూ ఉంటాయి కదా, సో అందుకని వాటికైతే జిప్ లాక్ అయితే మామూలుగా వేసేసి వేసేసారనమాట. కొద్దిగా టైట్ చేసేసారు. అవి వేస్తే మళ్ళీ పడిపోకుండా ఉండడానికి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Bye bye.